కింద నెల ఆగస్టు 31వ తారీఖున ఆర్యవైశ్య ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్ చింతా రావి గారు పెనుగొండలో స్టార్ట్ చేసామండి. దీని నిమిత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్య జర్నలిస్టులు సుమారు 500 చిల్లర వచ్చారండి. ఇంకా కూడా జనాభా ఉన్నారండి. ఇందులో ఈస్ట్ గోదావరి జిల్లాకు వచ్చి మా రవి గారిని ప్రెసిడెంట్గా చేశారు. మండపేట జిల్లాకు వచ్చి కూడా ఈయన ప్రెసిడెంట్గా చేశారు. ఇది ఆర్యవైశ్యుల్లో మంచి ఉత్సాహంగా జరిగిందండి. ఏ ఏ రంగాల్లో ఉన్న అందరినీ కూడా ఒక్కొక్క గ్రూపుగా ఆర్యవైశ్య మహాసభ మా చిన్ని రామ్ సత్యనారాయణ గారు ఏర్పాటు చేయమంటాం. దిశానిర్దేశం అంతా కూడా టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి ఈ కార్యక్రమం అంతాను. ఇదంతా కూడా ముందు ముందు నీతికి, నిజాయితీకి, సేవకి మారుపేరైన ఆర్యవైశ్య మహాసభ మెంబర్లు అందరూ కూడా ఇందులో ఉంటాం. అలాగే మా సుబ్బారావు కూడా ఇందులో కార్యక్రమాలు చేస్తాం. చాలా ఆనందదాయకంగా ఉందండి. ఈ రోజున సరదాగా ఈ సందర్భం కేక్ కట్ చేస్తున్నామండి. సరే
సో ఒక ఫోటో తీయండి మొత్తం. ఇది
సత్యనారాయణ ఫోటోలో
ఫోటో లాగా ఒకసారి.
ఇదిగో నా సెల్లది సత్యనారాయణ, ఇదిగో.
వాసవి మాతాకే, వాసవి మాతాకే, వాసవి మాతాకే
ఒకసారి
జై, జై.
వాసవి మాతాకే చింతా రవి గారికి,
చింతారవి గారి నాయకత్వం చింతారవి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. స్టేట్ ప్రెసిడెంట్ రామ్ సత్యనారాయణ గారికి జై
జై.
తినండి మీరు.
రవి గారు పెట్టేసి సుబ్బారావు గారికి మేము పెడతాను, చిన్నది పెడతాను. ఇంకా అదే అందరికి పెట్టాక ఎంగిలైపోతుంది. ఇంకోటి ఒకసారి అందరూ నుంచుందమ్మా, కూర్చుని తీసా.
అక్కడ ఎలా నిలబెడదాం.
రే
మరి ఈ ఫోటో కూడా మన గ్రూప్లో పెట్టాలి కదా.
ఈ కనబడేలాగా పెట్టు ఫ్లెక్స్. అలాగే ఆయన నుంచో అది ఈ ఫ్లెక్స్ కనబడాలి. కొద్దిగా అలా నుంచో, కొంచెం అలా జరుగు. మీరు ఎలా వచ్చండి సుబ్బారావు గారు? ఈ పక్క వచ్చండి అలా. అది
రికార్డ్ అయిపోతుంది. చెప్పు చెప్పు చెప్పు.
ఓకేనా చెప్పానా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య జర్నలిస్టుల సేవా సంఘం ఆవిర్భావ ఉత్సవాలు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది నూతనంగా మన ఆగస్టు 31వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఆర్యవైశ్యుల్లోనే సుమారు 500 మంది జర్నలిస్టులు ఉండడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళందరికీ కూడా ఒక జర్నలిస్టుల ఆర్యవైశ్య సంఘం అనేది ఉండాలని చెప్పి ఇది ఆర్యవైశ్యులకు మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని రవి గారు, సిహెచ్ రవి గారు అధ్యక్షులుగా మరియు దేవతి భవాన్ గారు కో కన్వీనర్గా ఇంకా మిగతా సభ్యులు కూడా రామారావు గారు, గోకుల శ్రీనివాసరావు గారు, ఓబులిశెట్టి రాధాకృష్ణ గారు, చక్క కేశవరావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కమిటీ కో కన్వీనర్లుగా ఉండడం జరిగింది. నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలం కౌంటర్ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఈ 7 అసెంబ్లీలను కూడా నాకు ఇన్ఛార్జిగా ఇచ్చిన రవి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఆర్యవైశ్య సంఘం జర్నలిస్టుల సేవా ఆర్యవైశ్య జర్నలిస్టుల సేవా సంఘ సమితి ఏర్పాటు చేయడం పట్ల ఆర్యవైశ్యులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారని తెలియజేస్తూ, ఈ విధంగా ఈ సంఘం ఏర్పాటు చేసినందుకు ఆర్యవైశ్యులందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి ఈ సభామూలకంగా తెలియపరుస్తున్నాం. ఆవిర్భావ వేడుకల్లో తెలియపరుస్తడం జరుగుతుంది.